నా బ్యాగ్లో లేదండి. అయితే నేను మీకు ఇప్పుడు చెప్తానండి, October November December three months నేను మస్తాన్తో టచ్లో లేను. జనవరిలో నేను యూఎస్ వెళ్ళాను. యూఎస్ యూఎస్ నుంచి అంటే నేను ఢిల్లీ నుంచి న్యూయార్క్, న్యూయార్క్ నుంచి ఢిల్లీ బుక్ చేసుకున్నాను. ఢిల్లీలో ల్యాండ్ అయ్యి కుక్కపిల్లతో ట్రావెల్ చేస్తున్నాను. So so three months music production course చేయడానికి వెళ్ళాను వెళ్ళాను అండ్ దానికి ఫీజు అండ్ నా టికెట్స్ అన్నీ కూడా రాజ్ తరుణే బుక్ చేశాడు.
మీరు ఎందుకు వెళ్ళారు న్యూయార్క్ అవన్నీ?
నేను ఫ్లైట్ ల్యాండ్ అయ్యి ట్రైన్ బుక్ చేసుకొని వస్తుంటే మోకిలాలో ఏ లెవెన్ నిందితురాలు మీరు, మిమ్మల్ని స్టేషన్కి పిలుస్తున్నాం మీరు రావట్లేదు అని అర్ధరాత్రి నన్ను లాక్కొని బండిలో వేసుకొని తీసుకెళ్లారు. ఇప్పుడు కూడా నేను అది మళ్ళీ నోరిప్పి చెప్పలేదు, ఎందుకు అంటే అందులో కూడా మళ్ళీ Raj Tharun నన్ను తీస్తారేమో అని చెప్పలేదు. ఇంకా ఈ రోజు మొత్తం బయట బయట వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
అంటే ఆ కేసులు ఇరికించడం వెనుక Raj Tharun కానీ ఇంకా వేరే వాళ్ళు ఉన్నారనే.
డెఫినెట్గా అండి. మరి ఇప్పుడు ఇప్పుడు డ్రగ్స్ అని ఇంకా చెప్పకపోతే ఇంకేం రీజన్ ఉంటుంది? మరి నన్ను జైలుకి ఎలా పంపించగలరు?
ఇప్పుడు రాజ్ తరుణ్ మిమ్మల్ని వద్దనుకుంటున్నారు, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నాకు కావాలండి ఇంకా అతను, లేకపోతే నేను ఇంకా బతకలేను. ఇంకా ఏమో నాకు నాకు ఇంకా ఆలోచన కూడా లేదు.
రాజు ఇరికించాలి అనుకుంటే ఎలాగైనా మిమ్మల్ని వదులుకోవచ్చు, కానీ కేవలం ఈ డ్రగ్స్ అనే దాన్ని ఎందుకు వాడుకున్నారు?
తప్పు ఏవండి, డ్రగ్స్ అన్నది ఎంత సెన్సిటివ్గా మ్యాటరో అందరికీ తెలిసిందే. తప్పు నాది అని చూపించడానికి,
సొసైటీలో లావణ్య అనేది ఒక పెద్ద డ్రగ్ కన్జ్యూమర్ అని,
తప్పుడు తప్పుడుది ఒక తప్పుడుది అని చూపించడానికి
మీరు
కానీ మీ పైన నమోదైన కేసులు డ్రగ్ కన్జ్యూమర్ కాదు, డ్రగ్ పెడ్లర్గా నమోదు చేశారు.
ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు నేను ఒక డ్రగ్స్ చేస్తున్నాను అంటే నాకు ఇప్పుడు thirty three years thirty three years హిస్టరీలో ఉండాలి కదా. మోకిలా కేసు అన్నది అయిన తర్వాత ఏంటి, నాకు మస్తాన్ పరిచయం అయింది one one and half year కూడా అవ్వలేదండి. దాని తర్వాత నుంచి వస్తున్న ఇష్యూస్ ఇవన్నీ.
ఇప్పుడు రాజ్ ఇష్యూతో పాటు ఆ డ్రగ్స్ ఇష్యూలో కూడా ఫైట్ చేస్తారా? అసలు నాకు డ్రగ్స్కి ఏ సంబంధం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. అంటే నన్ను ఎలా తీసుకెళ్లారో స్టేషన్ నుంచి అన్నది వీడియోస్ ఎవిడెంట్ ఎవిడెంట్ ఉన్నాయి. నెక్స్ట్ డే ఏదైతే సీన్ ఉందో అది సీన్ రీక్రియేషన్ ఇంకా మీడియా ముందే నేను చెప్తున్నాను. కోకాపేటలో నేను తిరుగుతుంటే నాలుగు గ్రాములు డ్రగ్స్ దొరికింది అని నన్ను పంపించారు. మరి నాలుగు గ్రామ్స్ డ్రగ్స్ నేను ఎక్కడి నుంచి కొన్నాను? పోనీ అమ్ముతున్నానంటే ఎవరికి అమ్ముతున్నాను? కొన్నానంటే బ్యాంక్ స్టేట్మెంట్ ఒక్క ఎవిడెన్స్ ఏది ఏది ఇచ్చినా సరే సరే నేను మళ్ళీ జైలుకి వెళ్ళడానికి కూడా నేను నేను సిద్ధమే.
సరే, ఈ ఎపిసోడ్ లో మాల్వి మల్హోత్రాకు మీడియా ముఖంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఎలాగో కలవలేదు ఇప్పటి వరకు అంటున్నారు కదా, ఏం
మాల్విక్ కానీ రాజ్ తరుణ్కి కానీ ఏం చెప్తారు?
Raj Tharun నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మాల్వి గురించి?
చెప్పాలనుకుంటున్నారు?
నేను ఇదంతా చేయడం రాజ్కి కోపం ఇవన్నీ తెప్పించవచ్చు. రాజ్కి సారీ చెప్తాను, మాల్వి మల్హోత్రాకి గెట్ లాస్ట్ అని చెప్తాను ఫర్ ఫ్రమ్ our life. నేను నేను చాలా రిక్వెస్ట్ చేశాను ఆ అమ్మాయిని, ప్లీజ్ మా టెన్ ఇయర్స్ థింగ్ మాది అపార్ట్ చేయకు అని. ఆమె నాతో మంచిగా మాట్లాడుతూ నేను ఆమెతో ఏం మాట్లాడుతున్నానని రాజుకి చెప్పేసేది. సో అది మాకు ఇంకా డిస్టర్బెన్స్ అలా ఎక్కువ పెంచింది ఇంటర్నల్గా.
ఈ గొడవ ఇలాగే కొనసాగితే మీరు ఆ కుక్కలను కావచ్చు, ఆ ఇల్లును మెయింటైన్ చేయడానికి కూడా డబ్బులు లేవంటున్నారు. మరి మీరు ఆ ఇంట్లో కొనసాగుతారా? అసలు మీ భవిష్యత్ పోరాటం ఏ విధంగా ఉంటుంది?
ఏవండి, నేను నేను డిపెండెంట్ అండి. ఒక టైంలో అతను నేను పని చేస్తున్నాను కదా చేయాల్సిన అవసరం లేదు అన్న దగ్గర ఉన్నాడు. నేను నేను.